నేను వచ్చేసి Singapore లో మన Telugu వారి రెస్టారెంట్ దగ్గర అయితే ఉన్నాను, Tandoori Lounge. రీసెంట్గా Telugu వాళ్ళందరినీ చాలామందిని కలిశాను. ఈ రెస్టారెంట్ తాలూకా ఓనర్ మాది ఇక్కడ రెస్టారెంట్ ఉంది, మీరు రావాలి మా రెస్టారెంట్కి వచ్చి టేస్ట్ చేయాలన్నారు. వారి కోరిక మేరకు నేను ఇక్కడికి రావడం జరిగిందండి. వాస్తవానికి మనలో మన మాట ఎందుకు వస్తామని చెప్పండి, ఓసీలో ఫుడ్ పెడుతున్నారు, ఫ్రీగా పెడుతున్నారు అంటేనే వచ్చింది. సో నేనైతే ఆ కేటగిరీనే. మీరేమైనా అనుకోండి, మీరైనా ఏమైనా అనుకోండి, అన్నా ఏంటి ఇక్కడ ఫేమస్,
ఇక మన దగ్గర బిర్యానీ ఫేమస్ ఫేమస్ అన్న, హైదరాబాద్ బిర్యానీ ఫేమస్ చాలా
ఓ ఒక బిర్యానీ ఇంత రైస్ వేసి తీసుకొచ్చేసి తిని ఎలా ఉందో అలాగే చెప్పేస్తాను.
ఖచ్చితంగా.
ఇక్కడ వేరే దేశాలు వచ్చినప్పుడు మనకి జస్ట్ బిర్యానీ పెట్టేసి వెళ్ళిపోతారు, మన బిర్యానీ మనమే సర్వ్ చేసుకోవాలి. మన ఇండియన్ రెస్టారెంట్కి వచ్చినప్పుడు అండి సిగ్గు లేకుండా చేత్తో తినేసేయడమే,
అబ్బా.
ఎవరు చూడలేదుగా.
చూడలేదులే.
చికెన్ అయితే చాలా తాజాగా ఉందండి. ఒకవేళ తాజాగా మెయింటైన్ చేయకపోతే ఏమైందంటే ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి క్యాన్సిల్ చేసేసి వెళ్ళిపోమ్మా అంటారనమాట. కావున ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కానీ మనకి ఫుడ్ అనేది చాలా ఫ్రెష్ ఉంటుంది Singapore లో. ఇక్కడ చాలామంది ఏంటంటే Singapore లో అవుట్ సైడ్ ఫుడ్ తినే బతికేస్తూ ఉంటారు, వాళ్ళకి ఎటువంటి వ్యాధులు ఇట్లా రావడమే ఉండదు. బిర్యానీ అయితే బాగుందండి, మరీ స్పైసీ లేదు, మరీ మామూలుగా లేదు. పెరుగు అయితే బాగాలేదండి. ఈ పెరుగు ఇక్కడని కాదు ఎక్కడా బాగుండదు, ఎందుకంటే బర్రె పాలు వాడరు, అంటే ఇది ఆవు పెరుగు, మన బర్రె పెరుగు టేస్ట్ అంత అయితే ఉండదు. ఇది కూడా ట్రై చేద్దాం. భయ్యా అతిథి దేవో భవా, ఏంటిది ఇది?
Mango lassi
thank you భయ్యా. ఇది కూడా బాగాలేదండి, ఇది మాత్రం అదిరిపోయింది మ్యాంగో లస్సీ. అన్న ఈ బిర్యానీ ఎంత కాస్ట్ పడిద్ది అన్న?
లైక్ అరౌండ్ సిక్స్టీన్ డాలర్స్ పడుతుంది
మామూలు రేటు కాదండి, నా జీవితంలో ఇంత కాస్ట్లీ బిర్యానీ ఇదే తిన్నాం ఫస్ట్ టైం ఇక్కడ.
కదా, అది టెన్ డాలర్స్ పడుతుంది.
అన్న ఇదెంతన్నా?
ఇది త్రీ డాలర్స్. దానిపైన సర్వీస్ ఛార్జ్ కూడా యాడ్ చేయాలి టెన్ పర్సెంట్.
సో సరే సరే మొత్తం కలిపి బిల్ ఎంత అయిందో మీకు స్క్రీన్ పైన ఇచ్చా. Singapore వచ్చి జస్ట్ అట్లాగా Telugu రెస్టారెంట్లో ఫుడ్ మంచిగా తినాలంటే ఆ రేట్ అవుతుంది. వీళ్ళు రెంట్లు కూడా అంతే పే చేస్తారు ఇక్కడ, కాబట్టి ఏంటంటే రేట్ ఎక్కువ ఉంటుంది. సో ఒకవేళ మన Telugu వాళ్ళు ఎప్పుడైనా Singapore వచ్చి మంచి బిర్యానీ ట్రై చేద్దాం అనుకుంటే గూగుల్లో Tandoori Lounge అని మీరు కొట్టేశారంటే Singapore లో లొకేషన్ చూపిస్తుంది, అక్కడ నుంచి వచ్చేసేయచ్చు. గులాబ్ జామ్ కూడా ఇచ్చారు, బాగుంది. పెరుగు అయితే యావరేజ్,
ఓకే, మీరే చెప్పండి, నేను కరెక్ట్ చేసుకోండి.
అది ఆవు పెరుగు, మన బర్రె పెరుగు టేస్ట్ రాదు, ఆవు పెరుగు ఆవు పెరుగు ఎక్కడికి వెళ్ళినా.
ఓకే ఓ
కానీ ఈ బిర్యానీ ఈ చికెన్ కర్రీ మాత్రం అదిరిపోయింది భయ్యా. ఇదంతా తినడం నా వల్ల కాబట్టి కాదు కాబట్టి ఇది పార్సిల్ చేసేయండి, ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా తినేస్తా.
డెఫినెట్గా చెప్పు.
కొంచెం రైస్ యాడ్ చేయండి కుదిరితే. నేను చేస్తాను.
చాలా thanks అన్నయ్య.
అంటే నేను తమ్మున్నానండి అన్న.
Singapore లో ఓసీలో బిర్యానీ అదిరిపోయింది. Bye bye, thanks అన్న.
Bye bye bye, thank you. మళ్ళీ మళ్ళీ రండి అన్న, మళ్ళీ ఎప్పుడైనా నచ్చినప్పుడు రండి.
అది Singapore అంటే చాలా ఎక్స్పెన్సివ్ కదా, ఒక దెబ్బతో కొట్టేసుకుని వెళ్ళిపోవాలి, మళ్ళీ మళ్ళీ ఆడొస్తాం. ఉంటాను, బాయ్ బాయ్.